Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నా. నా బంధువులు ఎదిగిపోతున్నారు, నా స్నేహితులు ఎదిగిపోతున్నారు, నా పక్కింటి వారు ఎదిగిపోతున్నారు, నా ఎదురింటి వారు ఎదిగి ఎదిగిపోతున్నారు, అందరూ ఎదిగిపోతున్నారు. నా బిడ్డలు ఎదిగిపోవటం లేదు, లేదా నేను ఎదిగిపోవటం లేదు. నేను నాకు ఇంతవరకు ఉద్యోగం రాలేదు, నాకు ఇంతవరకు బిజినెస్లో సక్సెస్ లేదు, నా పరిచర్లో ఒక ప్రాస్పరిటీ, ఒక అభివృద్ధి లేదు. ప్రభువును నమ్మని వారు కూడా నా స్నేహితులు ఎదిగిపోతూ ఉన్నారు. ఎందుకబ్బా అని ఆలోచిస్తున్నావా? దేవుని బిడ్డలారా, ఇటువంటి పరిస్థితుల్లో దావీదు అనబడిన ఒక భక్తుడు చేసిన ప్రార్థనను దేవుడు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాడు. ఈ ప్రార్థన నీవు నేను గనక చేయగలిగితే ఖచ్చితంగా వారు ఎదిగినట్లు కాదు కదా, వారు అందుకోని స్థితిలోకి వెళ్ళిపోతాం, వారు చేరుకోని స్థానంలోకి వెళ్ళిపోతాం. ఏంటా ప్రార్థన? ఇటువంటి ప్రార్థన కూడా ఉందా అని అనుకుంటున్నావా? ఎస్, ఉంది. ఏంటా ప్రార్థన? కీర్తన అరవై ఒకటవ అధ్యాయం రెండవ వచనం, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము. ఎంత అద్భుతమైన మాట. దావీదు అంటున్నాడు తన ప్రార్థనలో, నేను ఎక్కే కొండ కాదు ప్రభువా, నేను ఎక్కలేని ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు. నువ్వు కూడా ప్రార్థించు. లోకంలో అందరూ ఎక్కినట్టుగా కాదు, నేను ఎక్కలేను కానీ నువ్వు నన్ను ఎక్కించు. నేను ఉద్యోగం పొందుకోలేను, నువ్వు నాకు దక్కించు. నేను బిజినెస్ని ప్రాస్పర్ చేసుకోలేను, నువ్వు నన్ను అభివృద్ధి చెయ్యి. నా పరిచర్యను ప్రభువా నేను ముందుకు నడిపించలేను, నువ్వు నన్ను నడిపించే కృప నాకు దయచేయండి. నువ్వు అడగగలిగితే దావీదుని ఎక్కించంటే నిన్ను కూడా అందరూ ఎక్కే కొండలుగా ఎక్కలేని ఎత్తైన కొండపై ఎక్కిస్తాను. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఎక్కలేని ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుమని దావీదు ప్రార్థించినట్లుగా ఎంతమంది ప్రార్థిస్తున్నారో జ్ఞాపకం చేసుకొని అట్లా అందరికంటే ఉన్నతంగా వారిని, వారి బిడ్డలను, వారి పరిచర్యను ఎక్కించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you.